హలో అండి అందరికీ. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ video నిన్నటి video అన్నమాట. నిన్న మా నాయుడుపేటలో పోలేరమ్మ జాతర అయితే జరిగింది. నిన్న మార్నింగ్ లేచాక సింపుల్గా ఒక ముగ్గు అయితే పెట్టేశాను, రంగులు పెట్టి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకైతే అంటే మేము ఇస్తరు వేయకూడదనమాట. మా మామయ్య గారి వల్ల అమ్మగారు చనిపోయారు డిసెంబర్లో, అలాగా కాలం చేశారనమాట. అందుకే మేమైతే పండగ అదే అండి ఇస్తరు వేయకూడదు, మేమైతే చేయలేదన్నమాట. ఇంకా మనమైతే వెళ్ళొచ్చు కదా జాతరకి చూడడానికి అని చెప్పి ఇంకా నేను పిల్లలు రెడీ అయిపోయి అయితే బయలుదేరేసాము. సరే పోలేరమ్మ అమ్మవారు ఎంత బాగున్నారో కదా. ఇదంతా కూడా అక్కడ పోలేరమ్మ గుడి అండి. ఇంకా నిన్న మధ్యాహ్నం భోంచేసుకొని 3:30 అలా అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి పోలేరమ్మ గుడికి అక్కడికి వెళ్ళాలంటే 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. అసలు నిజంగా అండి మేము షాకు. ప్రతి ఇయర్ కూడా మేము ఇదే టైంలో వెళ్తాం, ఇంకా కొంచెం ముందే వెళ్తాము. జనాభా ఉండరు, భోజనానికి వెళ్ళి ఉంటారని. మేము 3:30కి అలా వచ్చేసరికి ఇంకా ఫుల్ రష్ అండి. అసలు క్యూ చూసారా, బాగా బాగా పొడుగ్గా ఉందన్నమాట. ఇంకా క్యూలో అయితే వెళ్తున్నాము. మా పిల్లలు మా చాలా పొడుగ్గా ఉంది మా క్యూ అని అంటున్నారు. ఒక బాగా ఎండలు కదండి, ఎండ చెమటలు అసలు అబ్బో అసలు నిలబడలేకపోయాము. అక్కడైతే ప్రసాదాలు పెడుతున్నారనమాట. చూసారా ఎంతమంది జనాభా ఉన్నారో అసలు. నిన్నైతే అండి మార్నింగ్ లేవంగానే ఎటు చూసినా మటన్లు చికెన్లు అన్నీ వాసన అనమాట. ఎందుకంటే నాటుకోడి ఎక్కువ కోసి చేసుకుంటూ ఉంటారు కదా అమ్మవారికి. అంబలి కానీ, అలాగే కరవాడు పులుసు, నాటుకోడి కూర, వడలు, ఆ తర్వాత మునగాకు తాలింపు, ఇలాగ రకరకాలకి అమ్మవారికి ఇష్టమైనవన్నీ కూడా చేసి అమ్మవారికి పెట్టుకుని దండం పెట్టుకునేవాళ్ళం. చూసావా మనమైతే దగ్గరికి వచ్చేసాం. చూసారా అమ్మవారు ఎంత బాగున్నారో, చాలా బాగున్నారండి. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఈ ఇయర్ అయితే చాలామంది జనాభా వచ్చారు. అక్కడ ఏంటంటే విగ్రహం అన్నమాట, ఎదురుగ్గా టెంపులు చూస్తున్నారు కదా, ఎప్పుడూ రష్గా ఉంటుంది ఇక్కడ దగ్గర. అక్కడ మా రోహిత్ ఫ్రెండ్స్ ఉన్నారండి, ఒక మా రోహిత్ క్లాస్మేట్ పిల్లలు. వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అనమాట. మా రోహిత్ హాయ్ చెప్తూ ఉంటే వాళ్ళు కూడా హాయ్ చెప్తూ ఉన్నారు. చాలామంది జనాభా ఉన్నారండి. ఇంకా అలా చూసుకొని ప్రసాదం వెళ్తే ఇక్కడ చూసారా పొంగల్ అయితే ప్రసాదంగా పెట్టారు. తీసుకొని తినేసి అయితే వచ్చాము. ఇలా జరిగింది మా జాతర.